Hi friends, ఇవాళ మనమైతే ధర్మపురి దగ్గర తిమ్మాపూర్ అనే విలేజ్ లో ఉన్నటువంటి ఒక గడి దగ్గరకు అయితే వచ్చేసినాం. దీని స్పెషాలిటీ గురించి చెప్తా, దీని వాస్తవాల గురించి చెప్తా, దీని అపోహల గురించి చెప్తా. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడకపోతే చాలా అయితే చాలా మిస్ అవుతారు. Thank you so much. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. పదండి వెళ్దాం.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless. Burning the bridge that keeps us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging.
ఇవాళ మనమైతే ఫైనల్ గా ధర్మపురి దగ్గర ఉన్నటువంటి తిమ్మాపూర్ అనే గ్రామంలో గడి అయితే ఉన్నది. ఆ గడి దగ్గరికి అయితే వచ్చేసినాం. తిమ్మాపూర్ గడి అయితే ఒక స్పెషాలిటీ ఉంది దీనికి. ఏంటంటే కొన్ని వందల కొన్ని వేల సంవత్సరాల కింద ఒక రాజు, ఒక దొర ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి ఒక దొరనైతే ఇక్కడైతే ఒక గడి కట్టి దాంట్లోనైతే ధనాన్ని బంగారాన్ని దాచిపెట్టారు అని చెప్పేసి అయితే కొన్ని నిజాలు కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. దాని గురించి అయితే ఇలా మనం మాట్లాడుకుందాం. నేను మీ prince Ibrahim, Dharmapuri Hungama 2.
In the balance, not the life I want to live. I want to take it all, standing tall. Fear I weighed the person you are. Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely. I It innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
మన ధర్మపురి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క లొకేషన్ అయితే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి చాలా మంది షూట్లకు, వీడియో షూట్లకు, ఫోటో షూట్లకు మరియు చాలా మంచి మంచి షూట్లకు అయితే ఇక్కడికి వస్తారు. సాంగ్ షూట్లు కూడా ఇక్కడ చాలా జరిగాయి. నిజంగా ధర్మపురిలో ఇలాంటి ఒక లొకేషన్ ఉంది అని చెప్పుకోవడానికి నాకైతే చాలా గర్వకారణంగా అయితే అనిపిస్తుంది.
Hold me close.
నేను ఇన్స్టాలో, యూట్యూబ్ లో షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలా మంది అయితే కామెంట్ రాశారు. అదేమిటంటే ఇది మద్దునూరు గండి కాదు, తిమ్మపూర్ గండి అని చెప్పేసి అయితే చాలా మంది అయితే కామెంట్ రాశారు. మరి దీని గురించి వాస్తవాలు తెలుసుకుందాం అని చెప్పేసి అయితే కొంతమంది పశువు కాపరులను అయితే నేనైతే అడగడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటిదో వీడియోలో అయితే చూడండి. ఓ కాకా, ఇది గుట్ట ఉన్న చూడు, గుట్ట. ఈ గుట్ట తిమ్మాపురం కిందికి వస్తుందా, మద్దునూరు కిందికి వస్తుందా? తిమ్మాపూరేనా? ఆ గుడికి అటు సైడ్ మద్దునూరు గండి వస్తుందా? ఇప్పుడు ఈ గడి ఉన్న చూడు గడి, ఆ తిమ్మాపూరేనా? ఇప్పుడు ఆ తిమ్మాపూర్ గడి అంటారు అదాన్ని. Right right. అన్న
అంత మంచిదేనే.
ఇది మన ఇది ఉన్న చూడు, గడి ఉన్న చూడు ఈడ. ఇది మన తిమ్మాపురం కిందికి వస్తుందా, మద్దనూరు కిందికి వస్తుందా?
ఎక్కడికి గాడే?
ఇక్కడ ధనపు గుండి ఉన్నదని చెప్తారు చూడు.
ఇది తిమ్మాపూర్ కిందకి వస్తుంది.
తిమ్మాపూర్ కిందికి వస్తుందా? బాగా మంది ఏంటంటే మద్దనూరు కిందికి వస్తుంది అని అంటారు.
లేదు లేదు, తిమ్మాపూరే.
తిమ్మాపూరేనా?
తిమ్మాపూరే.
నేను వీడియోలు చేస్తా యూట్యూబ్ లో. అయితే దాంట్లో ఏంటంటే బాగా మంది నేను మద్దనూరు గండి అంటే తిమ్మాపూర్ గండి అంటారు, మద్దనూరు వాళ్ళేమో మద్దనూరు గండి అంటారు.
వాళ్ళు లేదన్నా గుట్టనే కింద ఇది సంత పెట్టానంట, కానీ ఇప్పుడు వాళ్ళు అంటారు కానీ ఇక్కడ మొత్తం ఇది తిమ్మాపూరే.
ఇది తిమ్మాపూరేనా?
తిమ్మాపూరే.
అదే కన్ఫర్మ్ లేదు మనకని. బాగా మంది మన ధరంపురంలో ఏంటంటే మద్దనూరు గండి మద్దనూరు గండి అంటే
ఇప్పుడు మద్దునూరు ఉంది కదా అన్న దగ్గర, ఇప్పుడు ఎక్కడ అంటే మద్దునూరు దగ్గర ఉంది కదా, అట్లా అంటారు.
ఏంటంటే మద్దనూరు గడి మద్దనూరు గడికి దగ్గర ఉన్నది అని చెప్పి మద్దనూరు గడి అంటారు ధరంపూర్లో.
లేదు లేదు, తిమ్మాపూరే.
ఓకే. వాళ్ళందరూ చెప్పిన ఆన్సర్ ఏమిటంటే ఇది తిమ్మాపూర్ గండి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కానీ మన ధర్మపురిలో ఒక టాక్ ఉంది. ఆ టాక్ ఏంటిదంటే ఇది మద్దునూరు గండి అని చెప్పేసి అయితే చెప్తారు. దాని ఆధారంగా మనమైతే ఆ వీడియో చేసినాం. ఈ భూమి మీద చాలా చోట్ల చాలా రహస్యాలు కలిగినటువంటి ప్లేస్లు అయితే చాలా ఉంటాయి. అలాగే మన ధర్మపురి తిమ్మపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ గడిలోనైతే చాలా రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. ఈ ఒక రహస్యం అయితే మీకైతే చెప్తా. కొన్ని కొన్ని ప్లేస్లు ఏమిటంటే ఇక్కడైతే ఒక గుట్ట అడ్డున్నది కదా, దీని అటుపక్క కూడా రోడ్ అయితే ఉంది. అయితే అటుపక్క నుంచి వచ్చేటటువంటి వెహికల్ సౌండ్ ఇక్కడి దాకా మనకైతే క్లియర్ గా వినిపిస్తుంది. అంటే ఇదేదన్నా మ్యాజికా లేకపోతే దీంట్లో ఏమైతే దాగినదో మనకైతే తెలియదు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం అయితే వెహికల్ వెళ్లే వరకు అయితే మనకైతే దాని సౌండ్ క్లియర్ గా వినిపిస్తుంది. అంటే ఇది ఒక పెద్ద ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయమే. మరియు ఇది ఒక అద్భుతం కూడా. ఎందుకంటే ఒక కిలోమీటర్ దూరం వరకు వెహికల్ వెళ్ళే సౌండ్, అక్కడ ఉన్నటువంటి ఆ జంతువుల సౌండ్, పక్షుల సౌండ్ ఇక్కడ వరకు క్లియర్ గా వినిపిస్తుంది. ఇది ఒక రహస్యమే. అట్లనే ఏమిటంటే ఇక్కడ నేను తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ కొంతమంది ఊరి ప్రజల ద్వారా నేను తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల కింద మద్దునూరులో ఒక దొర, ఆ దొరనైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ గడినైతే కట్టించాడు అనేటువంటి కథలు అయితే ఉన్నాయి. మరి దీని వాస్తవాలు ఎంతవరకు వాస్తవాలో మనకైతే దీని గురించి అయితే ఇన్ఫర్మేషన్ లేదు. కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే మీ ముందటికైతే పట్టుకొచ్చిన.
Till I get up, time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't.
Friends, ఇక్కడ చెరువు చూస్తున్నారు కదా, ఈ చెరువులోనైతే దీని గురించి కూడా చాలా వరకు వాస్తవాల నిజాల అపోహల మనకైతే తెలియదు. కానీ ఇక్కడ కొంతమందిని మనం అడిగి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈ చెరువు మొత్తం నీళ్లతోటి ఫస్ట్ నిండి ఉంటది. కాకపోతే ఈ నీళ్ళని ఖాళీ చేసి దీంట్లోనైతే రక్తం మొత్తం నిండినప్పుడు ఆ ధనము, ఆ బంగారం అనేటువంటిది బయటపడుతుంది అని చెప్పేసి అయితే చాలా మంది అంటుంటారు. చాలా మంది పిక్నిక్లకు ఇంకా ఫ్యామిలీ టూర్లకు ఏదైనా మంచి బెస్ట్ లొకేషన్ కలిగినటువంటి ప్లేస్ల కోసం అయితే వెతుకుతూ ఉంటారు. అలాంటి వారి కోసం అయితే ఇది ఒక బెస్ట్ లొకేషన్ కలిగినటువంటి ప్లేస్. ప్లస్ ఏంటంటే ఇక్కడ మంచి వాతావరణం కూడా ఉంటది, వచ్చిన వాళ్ళకు కూడా ఎంజాయ్ కలిగించేటటువంటి ప్లేస్. ఇక్కడ చాలా గ్రౌండ్ అయితే ఉంది, మరియు చుట్టూ గుట్టలు, మధ్యలో మనం ఉండి ఏదైనా పిక్నిక్ గానీ ఏదైనా వేరే ఫ్యామిలీ టూర్స్ గానీ వచ్చినప్పుడు అయితే చాలా చాలా మనకైతే ఎంజాయ్ అయితే జరుగుతుంది. అలాంటి ఎంజాయ్ కావాలనుకునే వారికి ఈ తిమ్మాపూర్ గండి అనేది ఒక బెస్ట్ ప్లేస్ అని అయితే నేనైతే చెప్తున్నా. రావాలనుకునే వారైతే ఇది ధర్మపురికి చాలా దగ్గరనే ఉంటది, రావచ్చు, రాండి, మంచి ఎంజాయ్ అయితే చేయండి. ఇది ఒక బెస్ట్ లొకేషన్ కలిగినటువంటి ప్లేస్, ఇది మంచి వాతావరణం కలిగినటువంటి ప్లేస్ కూడా.
ఇక్కడ మనం చప్పట్లు కొడితే ఇక్కడైతే రీసౌండ్ వస్తుంది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ధనపు గుండి అని చెప్పేసి అంటారు. ఈ ధనపు గుండిలో ధనము, బంగారము, ఇంకా వేరే వేరే ఆభరణాలు అయితే దాచిపెట్టారని చెప్పేసి అయితే చాలా మంది చెప్తుంటారు. దీని వెనుక నిజాలేంటో ఇప్పటి వరకు ఎవరికైతే కన్ఫర్మ్ గా ఎవిడెన్స్ అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న దాన్ని అయితే ధనపు గుండి అని చెప్పేసి అయితే అంటారు. ఈ ధనపు గుండిని పగలగొట్టారు, ఎవరో రాత్రిపూట వచ్చేసి పగలగొట్టారు. మరి దీంట్లో ఏమన్నా వెళ్ళిందా లేదా అనేటువంటిది వాళ్ళకే తెలుసు, మనకైతే తెలియదు. అయితే ఈ వీడియోనైతే చూసేశారు కదా ఫ్రెండ్స్, దీని గురించి మీ అభిప్రాయాన్ని అయితే మీరు కామెంట్లు తెలియజేయండి. మరి ఇది తిమ్మాపూర్ గండియా, మద్దునూరు గండియా, ఇదైతే కన్ఫామ్ గా నాకైతే ఇప్పటిదాకా నాకైతే కన్ఫామ్ అయితే లేదు. మరి దీని గురించి కన్ఫామ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరైతే నాకు కామెంట్లోనైతే తెలియజెప్పండి. దీని గురించి పార్ట్ 2 అయితే నేను చేద్దాం అయితే అనుకుంటున్నాను. ఈ పార్ట్ 2 గురించి కూడా మీ అభిప్రాయాన్ని అయితే మీరు నాకు తెలియజెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి అయితే షేర్ చేయండి. అలాగే నా Dharmapuri hungama 2 ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.